M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
కానీ సినిమాకి చేయలేకపోయాను. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలు దగ్గర ఒక్కొక్క ఇది రేపు వర్క్ తీద్దాం అనుకున్న దగ్గర మటుకు నేను చెప్పేవాడిని, ఇలా తీస్తే మనం ఇవాళ ఫినిష్ చేసేయచ్చు, ఎందుకంటే నేను వెళ్ళిపోవాలి, నా స్వార్థం.
ఇంకో సినిమా ఉందక్కడ.
పొద్దున పొద్దునే ఉండే పాలకొల్లులో ఉన్నాను.
హ్మ్.
డైరెక్టర్ ఉండి రేపు పొద్దున్న తీద్దాంలే అన్నాడు. కాదు, ఇలా చేద్దాం, బాగోకపోతే మనం చెన్నైలో చేసుకుందాం, సినిమాకి అదే హైలైట్, ఆ షాటే సన్సెట్ సన్సెట్ ఇది అది నేను చచ్చిపోవటం అలాగా తీసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగ అప్పుడప్పుడు ఇలాగ పిచ్చి అంటారే, అదే తేడాగా ఉందిరా అని డైరెక్టర్ అంటే నేను వెళ్ళిపో ఇలా చేద్దాం అని చెప్పి మధుసూదన్ రావు గారని పెద్ద డైరెక్టర్ వి మధుసూదన్ రావు గారు, ఆయనతో ఫస్ట్ కృష్ణరాజు గారు శివమెత్తిన సత్యం సినిమా పేరు.
అవును. హ్మ్.
నేను లోపల కొత్త కదా మధుసూదన్ ఈయన పెద్ద డైరెక్టరు అని కృష్ణరాజు గారు చనువు, మధుసూదన్ రావు గారు నాకు అసలు తెలియదు ఎవరో కూడా. ఆయన హాయ్ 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 అంట సెట్ లోపలికి వెళ్ళిపోయారు. నేనంటే వన్ అండ్ టూ ఇచ్చింది వాళ్ళకి ఆ బ్రేక్లో, ఆ వన్ అండ్ టూలో చేసి వెళ్ళిపోవాలి.
హ్మ్.
హాయ్ అని వెళ్ళిపోయాను, డ్రెస్ వేసుకున్నాను, మేకప్ అలాగుంది. సీనయ్య సీనయ్య అని అసోసియేట్ డైరెక్టర్ ఫైల్ ఇటానికి చూసుకున్నాను, ఆ డైలాగ్ చూసుకున్నాను, ఆ రెడీ అన్న వచ్చాడు ఆయన మధుసూదన్ రావు గారు లోపల. డైలాగ్ చూసుకున్నావా? చూసుకున్నాను. ఓకే రెడీ స్టార్ట్ కెమెరా అన్నారు. రెండు లైన్లు నాలుగు లైన్లు చెప్పేశాను. కట్ అన్నారు. ఏ సార్ అన్న, డైలాగ్ చూసుకున్నాను. బాగా చెప్పానే, మనకు అసలు ఏ మన సైడ్ అంటే అసలు ఏం చెప్పినా ఏ తప్పు ఆ దీంట్లో ఉన్నావు మనం, బాగా చెప్పానే అన్న.
ఓ తప్పుండదు. ఏం తప్పుండదు మనం. ఆ!
ఏ డైలాగ్ తీసుకో, ఎంత సీరియస్ నాకు డంగని బెల్లులో అయింది, తేడా వచ్చింది అని భయం వేసింది.
హ్మ్. ఇంకా ఏదో అయిందింకా.
సినయ్య ఏంటి నేను దొబ్బుతున్నాడు, డైలాగ్ ఏంటి, నువ్వు డైలాగ్ చూసుకో, ఆయన పెద్ద ఆయన, ఆయన కూడా చూసుకొని ఏం లేదు వెళ్ళాను.
ఏం చెప్
సార్ రెడీ అన్నాను.
మళ్ళీ అదే డైలాగు.
రెండు లైన్లు చెప్పా, కట్, డైలాగ్ చూసుకున్నావా అని. ఏదో తేడా ఉంది, నాలుగు ఐదు అయిపోయింది. ఇక అసలు అప్పుడు టేక్ వన్ ఆర్టిస్ట్ అంటే గొప్ప, అప్పుడు టపటప వెళ్ళిపోయేవాడు అసలు. ఏంటి ఐదు టేకులు అయిపోయినాయి, ఏం చేయాలో సార్ ఐదు నిమిషాలు నాకు టైం ఉన్నాను. బయటికి వెళ్ళా. కృష్ణరాజు గారు ఆయనది ఒక ఫీట్ ఉంది, ఆ ఫీట్ మీద చేతుల్లో పెట్టుకుని త్రిబుల్ ఫైవ్ సిగరెట్ ఉంటుంది ఎప్పుడు, అది తీసుకొని సిగరెట్ వెలిగించేసి టపటప కొడుతున్నాను. ఏంట్రా కొత్త అలవాట్లు అన్న.
ఏదో తేడా ఉంది.
కొత్త అలవాటు కాదు, నా దుబ్బుతున్నాడా, నాకే టైం అవుతుంది. అరే ఆయన ఎవరో తెలుసా నీకు? నాకు తెలీదు, డైరెక్టరు.
చాలా పెద్ద డైరెక్టరా, నాగేశ్వరరావుని నాగేశ్వరరావు గారిని ఇలా పోసాడురా, పోయించాడు, నువ్వేంట్రా హాయ్ అని లోపలికి వెళ్తాను, అదే నా తప్పు, ఓకే నాకు వదిలేండి ఇంకా అని నేరుగా వెళ్ళి ఫైల్ తీసాను అన్నాను.
ఆహా! <laughs>
ఫైల్ తీసుకున్నాను, ఆయన కాళ్ళ మీద పెట్టి అక్కడ కాళ్ళ దగ్గర కూర్చొని డైలాగ్ చెప్పండి అన్న.
ఇప్పుడు చెప్పండి.
నేను చెప్పేది ఏంటి?
హ్మ్.
అవును తప్పు తప్పు అంటున్నారుగా, చెప్పండి ఇప్పుడు.
హ్మ్.
ఏడ్చేవాలే పోయి డైలాగ్ చెప్పు అంటే సింహం కుందేలు దగ్గరికి కాళ్ళ దగ్గరికి కూర్చుంటే ఎలా నవ్వుద్ది, ఒక ముసి నవ్వుడు, ఎరా ఇప్పుడు వచ్చావు కాళ్ళ దగ్గరికి వెళ్ళి డైలాగులు కావాలి.
సేమ్ మళ్ళీ అదే డైలాగు.
నేను తప్పులు తప్పులు చెప్పా, ఒత్తులు లేవు, దీర్ఘాలు లేవు, అక్షరాలు ఏడు ఏదో చెప్పానంతే. ఆ డైలాగ్ మొత్తం తప్పు చెప్తున్నాడు, కట్టని నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఈయన సీనయ్య వచ్చి ఆడు మొత్తం తప్పులు చెప్తున్నాడు డైలాగులను. రే ఆడు వేరే షూటింగ్, నువ్వు డబ్బు చూసుకో, డబ్బు చెప్పుకో, ఏ డబ్బు చెప్పు,
<laughs>
వెళ్ళిపోయా.
ఒక చిన్న పని.
అంటే అంత పెద్దవాళ్ళు వాళ్ళకి ఆ చిన్న హాము అంటారే, నవ్వుకుని మనకు లోపల ఏమి లేవు, మనం ఏం తప్పు చేసా మన ముందు తెలుసుకోవాలి కదని ఇది ఆయన అహంగాన్ని మనం తగ్గించాలి.
అంతే. ఆహ్, ఉ ఉ ఉ ఉంటుంది. అవును.
మనకి ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని ఎక్కడ ఓకే పో అనేది ఫస్ట్ టైం మాట నేను, అది సరదాగా అది అయిపోయింది. తర్వాత ఆయన డైరెక్షన్ రెండో ఇంకోసారి చాలా సినిమాలు చేశాను.
హ్మ్.
ఇంకో ఆయన ఇంకా అప్పుడు ఏజ్ అయిపోయింది, పెద్ద ఆయన, పల్లెటూరు విలేజ్ నర్సాపూర్ దగ్గర. టూ డేస్ అడిగారండి మధుసూదనరావు గారు. టూ డేస్ ఏంటయ్యా, పైగా నర్సాపూర్ ఇక్కడైతే మూడు సినిమాలు చేసుకుంటాను నేను,
హ్మ్.
మీరే వెయ్యాలంట, మీరు తప్ప ఇంకెవ్వరిని వద్దంటున్నాడు, ఏం చేస్తారో నాకు తెలియదు, టూ డేస్ కావాలని.
హ్మ్.
సరే ఫోను ఇవ్వండి మాట్లాడాను.
మాట్లాడాలి.
మాట్లాడాను, అరే అది మూడు రోజులు చేయాలరా, నువ్వు బిజీ అని నాకు తెలుసు, రెండు రోజులు చేసి వెళ్ళిపో. కాదు సార్ ఇక్కడ ఆల్రెడీ కమిటీ ఉన్నానండి, మీరు సడన్గా అడుగుతున్నారు, నాకు తెలియదు, ఏం చేస్తారు రా అన్నాడు.
హ్మ్.
సరే ఇక్కడ చెప్పేశా, ఆయన వస్తే మీ షూటింగ్, లేదంటే ఇక్కడ ఉంది పెద్ద ఆయన, ఆయనతో మటుకు నేను చెప్పలేను అని వెళ్ళిపోయా. పొద్దున్న వెళ్ళటంతోనే ఏడింటికే ఇప్పుడు వెళ్ళిపోయాను లొకేషన్కి. ఉన్నాం. ఏంట్రా రెండు రోజులు ఉండలేవా అని. కాదు సార్ వీలైతే సీన్లు చూసుకో ఒకసారి అన్నాడు. చూసి ఏడెనిమిది సీన్లు ఉన్నాయి. వాళ్ళు మ్యాక్సిమం రెండు మూడు ప్లాన్ చేసుకుంటారు, నాలుగేమో. సరే స్వామి గారు ఏం చేద్దామన్నాను. చేసేద్దాం కానీ విఎస్ఆర్ స్వామి గారు ఆయనతో బాగా ఇంకా చదువు నాకు, చేసేద్దానే ఎంతవరకు అవుద్ది తర్వాత చూద్దాంలే అన్నాడు.
హ్మ్.
ఆయన భరోసా ఇచ్చాడు. ఫస్ట్ షార్ట్ లెంత్ షార్ట్ పెట్టాడు, ఒకటే సీన్ ఒకటే షాట్.
కాంచన గారు నా వైఫ్ క్యారెక్టర్.
హ్మ్.
అసలు ఆవిడ చాలా పెద్ద ఆర్టిస్ట్ అప్పటికే, మేము బచ్చాగలం.
బ అయినా కానీ వైఫ్‌గా హస్బెండ్.
నేను వైఫ్ మళ్ళా ఏదో రంగులు సున్నం పూసేశారు, అయిపోయింది, ముసలోళ్ళం అయిపోయింది అప్పటికి.
హ్మ్. మీ మీరు పెద్దోడయిపోయారప్పుడు.
సరే మధ్యలో అక్కడ డైలాగు ఆవిడ రాల పాపం, ఫైల్ తీసుకు ఇస్తే కొట్టాడు.
హ్మ్.
నేను దగ్గరికి వెళ్ళి ఆ ఫైల్ అన్ని తీసి ఆయన ఒళ్ళో పెట్టి, ఆవిడ మా దృష్టిలో దేవత, మాలాంటి వాడు ముందు ఆయన ఫైల్ తీసి కొడితే ఏంటండి మీ వయసు అయిపోయింది అంటే ఎవరు మళ్ళీ వెనకుండా మాట దగ్గరగా మెల్లగా చెప్ప వయసు అయిపోయింది, ఏం చేద్దారా, నువ్వే పంపించాలి, నువ్వే మా సాయంకాలం సాయంకాలం కాదు రేపు కాదు ఎల్లుండి ఉంటా, సరేనా మీకు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు.
హ్మ్. మళ్ళీ వినకుండా మెల్లిగా చెప్పాలి. వెళ్ళిపోతాననుకున్నావా? ఆ!
మీరు రిలాక్స్గా కూర్చొని ఎన్ని తీస్తారు అన్ని తీయండి
హ్మ్.
స్వామి, వీడు తీస్తాడు కానీ నేను బయట కూర్చుంటా, వెళ్ళిపోయాడు.
ఆ!
సరే స్వామి గారు ఏమయ్యా ఏం చేద్దాం అన్నాడు. చేద్దాం నాన్న, ఆయన లేకుండా చేద్దానండి, ఆయన అన్న ఇచ్చాడుగా అభయం అని, అమ్మ నేను చేస్తాను ఏమనుకోద్దమ్మా, పర్లేదు బాబు చేద్దాం, ఆ ఫైల్తో కొట్టించుకోవడం ఇది బెటర్ కదా అన్న దీంట్లో పాపం ఆవిడ బిక్క తెచ్చిపోయింది పాపం, అంత పెద్ద ఆవిడ అంతమంది ముందు.
ఆ! అంతమంది ముందు.
సరే టప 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 నాలుగింటికే అన్ని సీన్లు అయిపోయింది. అయిపోయిన తర్వాత స్వామి గారు ఏం చేద్దాం ప్యాకప్ చెప్పు, నేను చెప్పను నువ్వు చెప్పు.
అది కూడా చెప్పరాయన.
కాదు ఆయన స్వామి గారు ఆయన చెప్పాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఇది ఎప్పుడు రెండో రోజు ప్లాన్, మేము అయిపోయింది అయిపోయింది ఏం చేద్దామంటే నువ్వు వెళ్ళి చెప్పు.
ఆయనకి చెప్పడానికి. అప్పటికే అయిపోయింది. హ్మ్.
సో మెల్లిగా వెళ్ళి కాడ దగ్గరికి వచ్చారు. సార్ ఇప్పుడు సీన్లు ఏమైనా మిగిలితే మరి కాదురా, ఇవాళ ఎంతో లేట్ అయితే అయింది, నువ్వు రేపు పొద్దున్న షూటింగ్ అంటున్నావు కదా, చేసి వెళ్ళిపో, మ్యాక్సిమం అయిపోవచ్చండి.
వెళ్ళు.
అయిపోవచ్చు ఏంటి, అదే అండి లాస్ట్ సీను చేస్తున్నాను, అప్పటికే లోపల అయిపోయింది, లాస్ట్ సీన్ చేస్తున్నాను అందుకని.
హ్మ్.
అంటే మొత్తం చుట్టేసావా సార్ చూడండి, లేదంటే లేదు స్వామి గారిని అడగండి, లేదంటే మనం మళ్ళీ చేద్దాం, ఆ డబ్బంతా నాది అని చెప్పా.
మళ్ళీ చేద్దాం.
సర్లే చేసావు కదా, చేసాను స్వామి ఏంటి అన్నాడు, మీకన్నా బాగా తీసాడు అన్నాడు ఆయన చనువు మీద. అంత మహానుభావుడు ఆయన కాదు, మామూలు జనరల్గా ఆయన వాడుకున్న చదువుతో ఫ్రెండ్స్తో అన్నాడు.
అదే. ఆ ఫ్రెండ్స్.
ఆ తర్వాత అలాగే చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ చెప్పేవాడు, ఏదైనా మన తేడా కొట్టుద్ది అనుకుంటే వాడు బాబు ఇలా చేసుకుంటే బెటర్ ఏమో అని అలాగే డైరెక్షన్ చేశాడు.
హ్మ్.
ఓన్గా మటుకు ఎప్పుడు చేయలే, అంత అవకాశం రాలే.
హ్మ్.